T V triple nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీఉపాధ్యక్షులు నియమించిన కొండేటి మల్లయ్యను ఆదివారం నల్గొండలోని ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుల సంఘాల నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం T V triple nine news ప్రతినిధితో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా convener Bodaswamy, P C C minority cell vice chairman Mohammed Zameeruddin, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నికై నియమించబడిన కొండేటి మల్లయ్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీరు గతంలో కూడా జెడ్పీటీసీగా ఏకగ్రీవంగా ఎన్నికైనారు నెనవా నుంచి, నకిరేకల్ నియోజకవర్గం నుంచి కూడా మీరు ప్రాతినిధ్యం వహించబోతున్నారు. గతంలో కూడా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని రాష్ట్ర పీసీసీ ఉపాధ్యక్షుడిగా నియమించబడింది. ఈ పదవిని ఎలా భావిస్తున్నారు మీరు?
పిసిసి ఉపాధ్యక్ష పదవి అనేది కాంగ్రెస్ పార్టీలో చాలా పెద్ద పదవి. నిజంగా నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు అధిష్టానానికి, ఈ రాష్ట్ర మంత్రులకు, పెద్దలు మా గురువర్యులు జానారెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వెంకరెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా నా తరపున ప్రత్యేకతమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చాలా గర్వపడతా ఉన్నాను. ఇవాళ ఒక సామాన్య స్థాయి నుంచి వచ్చి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలందరికీ కూడా న్యాయం జరుగుద్దనేది నా పదవి ద్వారా తెలుస్తూ ఉంది.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి నకిరేకల్ ఎమ్మెల్యేగా ఆశావాహుల ఆశావాహుల లిస్టులో ఉన్నారు, కానీ రాలేకపోయింది. ఇప్పుడు ఈ రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి మీకు కేటాయించారు. ఇప్పుడు మీకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
ఇది రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి. నేను ఇంతకుముందు గతంలో రెండుసార్లు పిసిసి జనరల్ సెక్రటరీగా పనిచేసిన కాబట్టి నాకు ఈ ఉపాధ్యక్ష పదవి అనేది ఇచ్చారు. నేను పార్టీగా నాలుగున్నర ఏళ్ళు పదేళ్ళు నేను నకిరేకల్లో ఎమ్మెల్యే ఆస్పిరెంట్గా నేను కష్టపడి పార్టీ బలోపేతానికి పనిచేసిన. ఆ టైంలో నాకు పార్టీ అధిష్టానం చైర్మన్ are MLC ఇస్తామని ప్రామిస్ చేసింది. దాంట్లో తప్పకుండా కష్టపడ్డా కాబట్టి భవిష్యత్తులో ఇంకా కష్టపడితే మంచి పదవి వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
మీ తోటి సహచరులకు కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు మీరు ఇచ్చే పార్టీ నుంచి పిలుపేంటి?
కష్టపడి పనిచేయాలి, కష్టపడి పనిచేస్తే మంచి గుర్తింపు ఉంటుందని చెప్పి నేను అందరి కార్యకర్తలకు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలు ఉందో తూచ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మీరు చూడండి, పదేళ్ళ నుంచి కాంగ్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఇచ్చిన హామీలన్నీ కూడా ఏది నెరవేర్చలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన కొద్ది రోజులతోనే నీకు సన్న బియ్యము, సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ, నీకు రేషన్ కార్డులు, ఇండ్లు, కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు, ఈ విధంగా వచ్చిన కొద్ది రోజులనే ఇన్ని చేస్తూ ఉన్నది. మిగతాయి కూడా అన్నీ కూడా కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా చేస్తూ ఉంది. మొదటి నుంచి కూడా పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అనేది విషయాన్ని గుర్తుంచుకోవాలి. తప్పకుండా పేదోళ్ళ కోసం పనిచేస్తూ ఉంది. ఈ ఇప్పుడు వచ్చిన ఇవన్నీ స్కీమ్స్ కూడా పేదోళ్ళకు అందే స్కీమ్సే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది, అది అమలు చేసి చూపిస్తూ ఉంది.
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. మీ కార్యాచరణ, మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా కాంగ్ స్థానిక సంస్థ ఎలక్షన్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ పట్టం కడతారు. ఎందుకంటే అన్ని స్కీమ్స్ చూస్తున్నారు. పదేళ్ళ నుంచి ఒక ఇల్లు లేదు, వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, సన్న బియ్యం ఇచ్చిండ్రు, కరెంట్ ఇస్తున్నారు, అన్నీ కూడా రైతు భరోసా కూడా ఇస్తారు, అన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పక్షాన ప్రజలు నిలబడి స్థానిక సంస్థ ఎలక్షన్లో జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ అన్నీ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తాం.
Thank you sir. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కృషి.